Amma Terrace Gardenకి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసిన నచ్చితే మాత్రం కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే ఫుల్ వీడియో చూసి ఒక లైక్ కొడతారనుకుంటున్నాను. ఇంతకుముందు స్టార్ ఫ్రూట్ పూత చూపించే కదా, అసలు ఎన్ని కాయలు ఉన్నాయని చూపించే కదమ్మా మీకు. ఇదిగో ఇలా పోతున్నాయి చూసారా. అసలు ఈ చెట్టు అన్ని కానీ పూతంతా కానీ నిలబడితే అసలు ఈ చెట్టు ఆపలేమేమో అనుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, కింద ఎన్ని ఎన్ని నల్ల నల్ల ఎన్ని పిందెలేనమ్మా. పూత కూడా రాలింది కదా బాగా. ఈ గాలికి ఇవన్నీ అవి అసలు ఎన్నో ఉన్నాయండి. ఇదిగో ఎన్ని ఉన్నాయి చూసారా, చిన్న పిందెలు కదా ఇలా రాలిపోతున్నాయండి. మీకు ఒకసారి చూపిద్దామని. దీనికి ఏమి నేను ఎలాంటి ఏమి మొదట్లో కూడా అన్నీ అవేనండి. ఇదిగోండి పెద్ద పెద్దవి, అప్పుడు పెద్దవి నేను కూడా చూపించాను కదా, అవి ఇంతగానో రాలిపోతున్నాయి. మనం ఏంటంటే ఏదన్నా కంపోస్ట్ అలాంటిది అయితే నేను వేయగలను, కానీ ఇంకేం వేయాలో అర్థం కాలేదు. ఇది రాలకుండా ఏం చేయాలో ఏమో. కొన్ని అన్న నిలబడితే పర్లే, ఇప్పుడు ఉన్నాయి నిలబడ్డా కూడా చాలా అవుతాయి, అవి కూడా రాలిపోతాయి ఏమో అనిపిస్తుంది. ఇప్పుడు పైకి ఎందుకు వచ్చానంటే మా అక్క వాళ్ళు నాకు సీడ్స్ బయట కొనుక్కొచ్చుకుంటే అది మొలవటం లేదు, నీ దగ్గర ఉన్నాయి కదా పంపించు అంది. అంటే పంపిస్తుంది వేరే వాళ్ళని. అందుకు కొంత ఆల్పైసి కూడా ఉంది కదా మన ఇంట్లో, అది కొంచెం పంపిద్దాము అని పైకి వచ్చాను. ఇది నేను చెప్పలే, టీలోకైనా కానీ బగారన్నకు కానీ బాగుంటుందండి. ఎండిపోయినాకైనా బాగుంటుంది, ఎండబెట్టుకుని వేసుకోవచ్చు, పచ్చిదైనా వేసుకోవచ్చు. ఇది నేను అంత ఎక్కువ తుంచేసి అబ్బా పడిపోతుంది చూసారా. అబ్బా అసలు తుంచుతుంటేనే ఎంత మంచి స్మెల్ అవునండి. ఇది కోసుకెళ్దాము, అలానే స్వీట్స్ కూడా కొన్ని తీసి పెడదాము వచ్చేలోపని. ఇదిగోండి మన వంకాయలు కూడా బాగా పండుతున్నాయి. ఇవి కూడా అండి, ఇవి ఎంతమందికి ఇవ్వాలో ఎలా ఇవ్వాలో అసలు అర్థం కావట్లేదు, కానీ అలా ఇవ్వనీకనే వదిలేను నేను. అయితే ఇవి కొయ్యాలండి మళ్ళీ టమాటాలు అయ్యి. కొంచెం గ్యాప్ తీసుకుని వీడియో ఈసారి లేట్ అవుతుంది వీడియో పెట్టడం. మన నేతి బీరకాయ కూడా చూడండి, మీకు చూపిస్తూ చూపిస్తూనే ఇత్తనాలు కట్టేసిద్దాము. ఎంత ఆనందం అనిపించిద్దానండి. తమ్మకాయలు కూడా ఉన్నాయి కదా, కొన్ని సీడ్కి అయితే వదిలేస్తున్నాను, 3 వదిలేసాను. ఇవి కూడా కొంతమందికి ఇస్తానండి. నా దగ్గర పాత ఉంది 1 2, అవి ఇచ్చి పంపించమ్మంటే అవి ఇచ్చి పంపిస్తానన్నాను. తర్వాత అంతా ఇప్పుడు ఇదే తీస్తున్నాను. మళ్ళీ వచ్చి కంపోస్ట్ రెడీ చేస్తున్నానండి, మళ్ళీ ఇంకో దానికి అది పెట్టేటప్పుడు మళ్ళీ తీస్తాను. ఇది చూడండి ఎలా వచ్చిందో. ఇట్లా ఇంక ఇంతేనండి, ఎక్కడ పెట్టినా కూడా మనం కంపోస్టే కంపోస్ట్ చేస్తుంటాను.
నిన్న వీడియోలో చెప్పి నేను సాయంత్రం కోసాను, అంత పైన అంత చెత్త చెత్త ఉందని. ఈరోజు ఇది ఊడ్చుకుందామని మళ్ళీ ఈరోజు సాయంత్రం వచ్చానమ్మా. అంత నిన్న చెట్టు కాకర చెట్లు అవన్నీ పీకేసా కదా, అవి పీకేసి కొంచెం కుండి కదిలిచ్చి ఇదిగో ఇదంతా ఊడ్చేసి మళ్ళీ కంపోస్ట్కి వేసుకుందాము అనని. ఒట్టిగా కాయలు కోసుకోవటమే కాదు, 10 రోజులకు ఒకసారి వారానికి ఒకసారి కంపల్సరిగా ఊడ్చుకోవాలి. నెలకు ఒకసారి మాత్రం కంపల్సరీ కడుక్కోకపోతే మాత్రం బిల్డింగ్ పాడైపోద్దమ్మా. ఈరోజు ఇదంతా ఊడ్దాము. నేను అంతా ఊడ్చిన చూపించేదా? చూసారు కదా మొన్న స్టార్ పుట్ ఎట్లా రాలిపోతున్నాయో మొత్తానికి. ఇది కొంచెం ఏమైనా లోడి ఇదంతా వేసాము కంపోస్ట్ కొంచెం బలంగా వచ్చింది అని నేను అంతా ఊడుస్తున్నాను. అవి కూడా తిరిగేస్తుంది, చూపిస్తాను మీకు, ఊడ్చిన చూపిస్తా. ఇక్కడ చూడండి ఎంత రాలి ఎట్లుంది, పువ్వులు రాలి అన్నీ రాలి. ఇది ఒక్కసారి ఇక్కడ చూడు కంపోస్ట్ ఎలా అంత దాచుకోవటమే అన్నట్టు తీసుకొచ్చుకుని దాచుకు ఇప్పుడు వేసుకుంటాను అన్నమాట. కొన్ని చెట్లు కుండీలు ఖాళీ ఉన్నాయి, దాంట్లో వేసేసుకుందామని ఇదంతా ఊడ్చుకొని. ఇది ఇక్కడ చూడండి, ఒకసారి ఇక్కడ చూపించమ్మా, ఒకసారి చూపించు. ఇలాంటి సీపురు అయితే మాత్రం చాలా బాగుంటుందమ్మా. తడిసినా ఏం కాదు, ఎలా ఊడ్చుకున్నా కూడా ఏం కాదు. ప్లాస్టిక్ చీపురు ఇది. ఎన్ని రోజులు చూడుస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక నేను బెండ చెట్లు పీకేసాను. ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ కుండీలు ఖాళీ ఉన్నాయి, అందుకే తిరగేసేసి మళ్ళీ ఈ అడుగునేసేసి మళ్ళీ మట్టి వేసుకుంటే మళ్ళీ చెట్లు పెట్టేసుకోవచ్చు. అదొకటి. మీ దగ్గర ఆకుకూరలు అమ్మనీకి వస్తారు కదా ఎవరన్నా, వాళ్ళని అడగండి, మీ దగ్గరలో నారు కూడా ఉంటే మాత్రం తెచ్చిస్తారమ్మ. నేను అడిగితే ఒక అబ్బాయి అన్నాడు, ఆకుకూరలు వచ్చే అబ్బాయి, మా దగ్గర నారులు అమ్ముతారక్క, ఏమైనా కావాలంటే చెప్పండి అని. అంటే మీకు కూడా ఏమైనా అవకాశం వస్తుంది, ఏమైనా కావాల్సంటే దొరుకుతాయి అని చెప్తున్నానమ్మా. మీకు యూజ్ అయితే వాడుకోండి, లేకపోతే ఏదో ఇంట్లో సీడ్స్ ఉంటే వేసుకోండి. అక్కడ చూడు ఎంత చెత్త ఉందో, ఇదంతా ఊడవాలి. నాకు ఇదంతా ఊడ్చేటప్పటికి నడుము పడిపోవాలన్నమాట, అంత ఉందమ్మా. ఇదిగో అప్పటికి ఇంత హైట్ పెట్టుకున్నా కాబట్టి ఇంత ఈజీగా కనిపిస్తుంది. అదే హైట్ లేకపోతే ఆ కింద ఇంకా చీమలు పుట్టలు పెట్టి ఇవి ఊడకపోయామనుకో ఏదో ఒకటి జాగ్రత్త అమ్మా, ఆ భయంతో ఊడ్చుకోవాలి. అది చూడు, ఒక దాని కింద ఊడిస్తే ఇది పూలు, మనం ఎమ్మిడెమ్మిడి పూలు కొయ్యపోయేటప్పటికి రాలేదును పడుతున్నాయి. ఇదంతా నాకు ఒక బకెట్ బిర్రుగా వచ్చింది ఇప్పుడు ఊడ్చుకున్నాక. నిన్నే కట్ చేసా కాబట్టి అంత వాడిపోలేదు, కొంచెం ఎండిపోయింది. అందుకని మొత్తం తీగలు కట్ చేసి ఇట్లా పచ్చి మీద తీసేసుకుంటున్నానమ్మా. మనం ఎట్ట కుండి మారవాలని చూపించా కదా కింద, ఇటన్నీ పొట్లకాయ తీగలే వచ్చున్నాయి. అందులో కాకర చెట్టు కూడా పీకేసా కదా, అది ఇది తీసేస్తున్నాను. మన కంపోస్ట్ వచ్చింది. ఇది పూర్తిగా ఎండిపోయింది అనుకో, మనం తీయాలంటే కూడా రాదు. ఇది దీన్ని తీస్తుంటే ఇది రెండు పొట్లకాయలు చిన్నవి ఉన్నాయి ఆడ. ఇది విత్తనాలు కట్టలేదు ఎక్కడే, అంటే అంత పొడవు వచ్చింది కాయలు, అంత చిన్నగానే అయిపోతుంది తీసేసాను. ఇంకా ఇది మొత్తము తీసేసుకుంటున్నాను. ఇప్పుడు తీగలు ఎంత చూస్తేనే అర్థమవుతుంది ఈ పొట్లకాయ ఇంకా కాయదని తీసేస్తున్నాను.
అసలు ఎంత బాగుందో చూడు. మనం వేసి అల్లిస్తే ఇంతగానో అల్లుకుంటుంది. అది దాని పాటికి అది అల్లుకుంటే ఎంత లాను అల్లుకుంటుంది. మీరు కూడా మళ్ళీ వేసుకుంటున్నారా? నేనైతే మళ్ళీ ఇప్పుడు వేస్తానే కదా, మనకు అట్టట్టు ఉండేటప్పుడు మళ్ళీ ఇంకొక నెలకు మళ్ళీ కూరగాయలు రావాలి అంటే ఏదో ప్లాన్ చేసుకోవాలి. ఇదిగోండి. ఇవన్నీ కట్ చేసినాక చూపిస్తాను ఒకసారి. దీంతో అంత తవ్వినట్టు చేశాను. అడుక్కల్లా తీసి పుల్లలు కూడా చూడండి, లేత బాగుందమ్మా. ఇంక దీనికి ఏం పెద్దగా వేయటం లేదు, కంపోస్ట్కి ఏం వేయకుండా దీన్ని దీన్ని ఎత్తాన పెట్టేస్తాను. ఇది తవ్వుతుంటే నేను ఇంత ముందు కూడా చెప్పాను, మనకు దొండ తీగ ఉంటే నేను పీకేసాను అప్పుడు. కొంచెం ఏడుందేమో చూడండి ఎట్లా వచ్చిందో, ఈ చివరిన వచ్చింది చూపించారు. ఇది ఏరే కుండీలు సపరేట్గా పెట్టుకుందామని ఇంక దీంట్లో తీసాను. ఈ మట్టి అంతా సదరం చేసుకొని మనం సీడ్స్ పెడదాము. ఇలాంటిది మాత్రం వస్తే మాత్రం తీసి బయటపడేయండి అమ్మా. పులిసింతాకు ఇది, దీన్ని ఏమంటారు నాకు అది తెలియదు. ఇది మాత్రం తీసి మన కంపోస్ట్లో మాత్రం వేయకండి. వేసామంటే మాత్రం గార్డెన్ మొత్తం గబ్బు చేసినట్టే. ఇదిగో అంతా మనకి ఇదిగో అప్పుడు వేసిన పుల్లలు, మనం ఎలాంటి పుల్లలు వేసాం ఎలా ఇరిగిపోతాయి చూసారుగా. మీకు అడుక్కల్లా ఒకసారి లోటు చూపించమన్నా చూపిస్తాను. మొత్తం తవ్వాం కాబట్టి ఇదిగో. అంటే ఏర్లు ఉంటే మళ్ళీ రాదు, అందుకే మొత్తం లూజ్ చేసామమ్మా. ఈ ఏర్లు అల్లుకున్నట్టు కూడా రావు, అంత తెగిపోయింది. ఇప్పుడు వేసుకున్నా ఏం కాదు, మళ్ళీ సీడ్ పెట్టుకుంటే మనకు లూజుగా, ఎంత లూజుగా ఉంటే చెట్టు అంత బలంగా వచ్చింది. అది ఎంత నీట్గా ఉందో. ఇక్కడ కింద చూడండి ఎంత కంపోస్ట్ వచ్చిందో. అలానే ఇది చూడండి అమ్మా, ఇది బాగా లూజ్ వచ్చేసింది కాబట్టి మొత్తం గుల్లగా ఇచ్చేసాను. అయిపోయింది, దీనికి ఇంకేం లేదు, సీడ్స్ వేసుకోవటమే. అసలు ఇప్పుడు చూడండి మట్టి కూడా ఎంత నల్లగా ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే ఎంత మంచిగా స్మెల్ వస్తుంది ఈ మట్టి అయితే. అక్కడ ఇంకొక కుండి ఉందమ్మా, అది గట్టిగా ఉంది. దాంట్లో ఎక్కువ కాకర చెట్లు కాయిపును కూడా ఎక్కువ వచ్చినాయి, అందుకని దాన్ని మాత్రం చాలా వరకు తీసి మట్టి కింద పోసి ఇది వేస్తాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా కంపోస్ట్, ఇదంతా దాంట్లో వేస్తాను. నాకు ఇంతకుముందు ఇట్లా చూడండి పొట్లకాయ చెట్టు ఉండి అసలు పసుపు కనిపించేది లేదు. ఇప్పుడు ఆ పొట్లకాయ చెట్టు అంతా తీసి ఆ పసుపు చూడండి ఎంత గ్రీన్గా అసలు ఎంత బాగుందో కదా. అది ఎన్ని రోజులకి వచ్చిందో ఏమో కానీ అంటే తీసినాక దాని వాల్యూ తెలుస్తుందమ్మా. కానీ కొన్ని కొన్ని ఆకులు కింద ఎండిపోతున్నాయి, ఎండిపోయి కట్ చేసి కూడా తీసేయండి. ఇక్కడ చూపించమ్మా, నేను ఊడ్చిన దాంట్లో ఎట్లున్నాయో ఆ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ పసుపు ఇవి, అవి కూడా తీసాను. అందుకు అట్లా ఏదైనా కూడా శుభ్రం చేసుకుంటేనే ఉంటుందమ్మా. మనం ఏదో కోసుకున్నాము అంటే ఏది కాదు, మనం కింద క్లీన్ చేస్తుండాలి, దాన్ని అప్పుడప్పుడు కలుపులు మొదటిగా కొంచెం కదిలిస్తుంటేనే దానికి వచ్చిద్ది. మన ఇంట్లో ఏదైనా మిగిలిపోయిన మజ్జిగ, పుల్ల మజ్జిగ అలాంటి తీసుకొచ్చి కూడా మన చెట్లు పోస్తే కూడా బలం. నేను ఎప్పుడంటే గబక్కన తీసుకొచ్చి పోస్తా కాబట్టి మీకు ఎప్పుడు చూపించలేదు. నాకే నేను అందులో గేదెల దగ్గర పాలు తెచ్చుకుంటాను చూపిస్తుంటా మీకు. అవి బాగా పులవ పెట్టి ఆ మజ్జిగ కూడా తెచ్చి నేను పోస్తుంటాను. బకెట్లో పోసి ఒక్క దానికి ఒక హాఫ్ లీటర్ మజ్జిగ ఉంటే పెద్ద బకెట్ నేను బకెట్ కూడా ఇక్కడే మీకు ఇది కూడా ఇంకోటి చూపించాలమ్మా. ఏదైనా దేవుడి పటాలు ఉంటే మాత్రం ఎక్కడంటే అక్కడ ఇసిరేయకండి. నేను ఇలా నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చి నీళ్ళలో పెట్టాను. ఇది మొత్తం నీళ్ళలో పెడితే 2 రోజులకి ఎట్లా అయిపోద్ది, మొత్తం అయిపోద్ది కదా, మన మట్టిలో కలిపేసుకోవచ్చు. ఇలా ఏదైనా చెయ్యండి అమ్మా. ఇది ఏందమ్మా ఇట్లుంది పచ్చగంటారేమో, నేను నీళ్ళు పెట్టుకునే బకెట్ అనమాట. చెట్లకి పక్షులు వస్తాయని చెప్పి బకెట్ నింపుతుంటా కదా, ఆ బకెట్లో వేసేసాను. 2 రోజులు ఉంచామంటే పేపర్ కొంచెం మెత్తపడిపోద్ది, మన చెట్లలో వేసేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది దేవుడి పటాలన్నీ తీసుకొచ్చి దేవుడి గుళ్ళో పెట్టేస్తుంటారు, చెట్ల కింద ఓ పెట్టేస్తుంటారు, ఆ పూజలు తిడుతుంటారు. నేను చాలాసార్లు విన్నా కాబట్టి మీకు చెప్తున్నా. ఇలా నీళ్ళలో వేయండి, 2 రోజులు ఉంచండి, మెత్తబడిపోద్ది ఆ పేపర్ అనేది. అప్పుడు మన చెట్టల్లో వేసేసుకున్నాం అనుకో, ఇంతకన్నా మనం తొక్కం కదా, ఇంతకన్నా మంచిది ఉండదు అనుకుంటున్నాను. ఇదంతా వేసుకున్నాక చూపిస్తాను. అంత కదిలించడానికి లేట్, ఇది వేసుకున్నా చూపిస్తానమ్మా, మరీ లెంత్ అయిపోద్దేమో. అంత లేదన్నా కూడా 4:30కి అట్లా వస్తాను. ఇటు చూసారా, అటు సూర్యుడు వెళ్ళిపోయాడు, ఇటు చంద్రుడు వచ్చాడండి. అప్పుడు దాకా చేస్తానే ఉంటాను. నాకు అది ఊడ్చేటప్పటికి అంత తెలియకుండా టైం అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇది తవ్వాలంటే అక్కడ వచ్చేసింది. ఇంకా వెళ్దామా కిందకి, ఒకసారి మీకు చంద్రుని చూపిద్దాం చూడండి. ఎక్కువ చెట్లు ఉండేటప్పటికి ఇది కూడా మెత్తగానే వస్తుంది, కానీ రూట్స్ ఎక్కువ ఉన్నాయమ్మ దీంట్లోన. ఆ రూట్స్ అంతా తిరగబడింది అనుకో, ఎంత లూజుగా తిరుగుతుంది కదా మట్టి. ఈ ఏర్లు ఉంటాయి కదా, ఇలాంటి ఏర్లు ఉన్నాయంటే రాదు విత్తనం. మళ్ళీ వేసింది తొందరగా ఈ ఏర్ల నుంచి దిగలేదు, అందుకని బాగా తిరగేసుకొని వేస్తే ఏ చెట్టుని కూడా బాగా వచ్చింది. నాకు ఇది చేసేటప్పుడు సరిపోయిందమ్మా. ఇంకా మళ్ళీ రేపు సాయంత్రం వచ్చి అప్పుడు వీటిలో ఏమేమి సీడ్స్ పెడతాను మీకు చూపించేనే వీడియో అప్లై చేస్తాం, అంటే పెడతాం.